తెలంగాణ సాధించుకున్నామంటే ఒక వీరుని త్యాగము, ఆయన స్ఫూర్తి అనాలి. ఆయన్నే దొడ్డి కొమరయ్య గారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య. ఆయన చరిత్ర సంక్షిప్తమైన ఒక ఉజ్వల శక్తి ఆయన అని చెప్పొచ్చు. ఆ రోజుల్లో దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఆ ప్రాంతంలో ఏప్రిల్ మూడున జన్మించి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున మరణించారు. అంటే ఆ రోజు ఆయన ఒక జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండి గ్రామంలో గొర్రెల కాపర్ల కుటుంబంలో జన్మించి వాళ్ళన్న కమ్యూనిస్టు పార్టీ నాయకుడు. ఆ రోజుల్లో అప్పుడున్న ఏడవ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆసరాతో ఎవరు అంటే దొరలు భూస్వాములను పేద ప్రజలు కడవెండిలో విష్ణూర్ దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి అమ్మ జానకమ్మ ఆమె అక్కడ ఆ గ్రామంలో కడవెండిలో పేదలను పీడిస్తుంటే ఈయన ఉద్యమం చేసి ప్రజలను చైతన్యపరిచి వాళ్ళకి ఎదురు తిరిగిండు. దొరలకు ఎదురు తిరిగిన సందర్భంలో అప్పుడున్న విష్ణూర్ దేశ్ముఖ్ వీళ్ళంతా భూస్వాములు నలభై మందిని ఆ కడవెండిలో బడిసెలు గుణపాలు గొడ్డళ్లతో వీళ్ళు ఎదుర్కొన్నాడు. ఆ ఎదుర్కొన్న సందర్భంలో దొరల తుపాకీకి బలి అయ్యాడు పంతొమ్మిదేళ్ల వయసులో. అటువంటి స్ఫూర్తి ప్రదాత ఎవరంటే మన దొడ్డి కొమరయ్య గారు. ఆయన మరణించిన తర్వాత అప్పుడున్న కమ్యూనిస్టు చక్లం యాదగిరి, ఆరుట్ల రామచంద్రారెడ్డి ఆయన అంత్యక్రియలు ఆరు వేల మందితో చేస్తే దొరల కోటలు గడీలు భూకంపాలు వచ్చినాయి, వాళ్ళ పైన దాడులు చేసిండ్రు కూడా. ఆ విధంగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య. మనం తెలంగాణ ఉద్యమాన్ని ఆయన స్ఫూర్తిగా తీసుకున్న ఒక కొమరం భీం దొడ్డి కొమరయ్య. ఈరోజు ఆయన జయంతి కూడా అధికారికంగా ప్రభుత్వం నిర్వహిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ అగ్గిపిడి అల్లూరి సీతారామరాజుకు, జోహర్ అగ్గిపిడి అల్లూరి సీతారామరాజుకు, జోహర్ దొడ్డి కొమరయ్యకు, జోహర్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై.
కొనసాగి జై భారత్, జై.